విడిది ఇంట్లో అందరూ వచ్చిన టిఫిన్ని తింటూ అయ్యాక అందరూ కలిసి ముచ్చట్లు పెడుతూ ఉంటారు. ధ్రువ్ దీక్ష పక్కన కూర్చొని అక్కడ చీరలను సెలెక్ట్ చేయటానికి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ప్రసాద్ దీక్ష పక్కన కూర్చొని నవ్వుతూ ఉన్న ధ్రువ్ని చూస్తూ పిలుస్తారు దగ్గరికి. ధ్రువ్ ప్రసాద్ దగ్గరికి ఆయన ధ్రువ్ చేతిలో కొంత క్యాష్ని, ఒక బ్యాంక్ కార్డ్ని ఇచ్చి కార్ కీస్ ఇస్తారు. ధ్రువ్ అవి చూసి ఎందుకా అని చూస్తూ ఉంటాడు. ఆడపడుచు కట్నం కింద ధన్యకి హర్షకి ఏమైనా కొనాలి, అందుకే నువ్వు ఇద్దరిని తీసుకొని వైజాగ్ ఇక్కడికి దగ్గరే కదా, ఏదైనా బంగారం లాంటిది కొను, అలాగే నీకేమైనా కావాలంటే కొనుక్కో అని అంటారు. ధ్రువ్ సరే అని అవి తీసుకుని అక్కడికి వెళతాడు. అక్కడ అర్జున్ దగ్గర ఇద్దరూ కూర్చొని రెండు కుక్క పిల్లలు కొట్టుకుంటున్నట్టు కొట్టుకుంటూ అర్జున్ చుట్టూ తిరుగుతూ ఉన్న ధన్య హర్షీలను చూసి నవ్వుకొని వాళ్ళ దగ్గరికి వెళతాడు. ముగ్గురు ధ్రువ్ రావటం చూసి కొంచెం సైలెంట్ అవుతారు. కానీ ధన్య ధ్రువ్ని కోపంగా చూసి తల పక్కకి తిప్పుకుంటుంది. ధ్రువ్ అది చూసి నవ్వుకుంటూ, అర్జున్ నాన్నగారు వీళ్ళ ఇద్దరిని తీసుకుని వైజాగ్ వెళ్ళమన్నారు, మరి తీసుకుని వెళ్ళనా అని అంటాడు. అర్జున్కి అర్థమై, ఎందుకు ధ్రువ్ ఈ ఫార్మాలిటీ అవి, మేము అవి అన్నీ వద్దు అని చెప్పాం కదా అని అంటాడు. ధ్రువ్ ప్లీజ్ అర్జున్ ఇదొకటి చేయని అని అంటాడు. అర్జున్ ఇద్దరిని చూస్తాడు. ధన్యకి ధ్రువ్ని ఎలా ఏడిపించాలో ఐడియా రావటంతో సరే అన్నయ్య అంటుంది. హర్షి ఏదో చెప్తుంటే రావద్దు అని అంటుంది నెమ్మదిగా. హర్షికెందుకో అర్థం కాక ధ్రువ్ని ధన్యని అర్జున్ని మార్చి మార్చి చూస్తుంది. ధన్య చెప్పు అని కళ్ళతోనే సైగ చేయటంతో హర్షి నేను రాను అంటుంది. ఎందుకు వెళ్ళవు? ధ్రువ్ అంతలా అడుగుతున్నాడు కదా. లేదన్నయ్య నాకు నిద్రొస్తుంది అని అంటుంది ధన్యని చూస్తూ. ధన్య హర్షి ఇచ్చిన సెంటిమెంట్కి లోపల లవ్ you మా అని అనుకుని అర్జున్తో సరే అన్నయ్య నేను వెళ్ళి తీసుకుని వస్తాను మా ఇద్దరికి, సరేనా అని అంటుంది. అర్జున్కి ఏదో తేడా కొడుతుంది లోపల. కానీ ధ్రువ్తో ఏముంటుంది అని సరే నువ్వు వెళ్ళు నేను నాన్నకి చెప్తా అని అంటాడు. ధన్య నేను చెప్తా అని శుభలేఖలకి పసుపు రాస్తూ ఉన్న వాళ్ళ నాన్న దగ్గరికి పరిగెత్తి తన కాలి దగ్గర కూర్చొని ఆయన్ని చూస్తూ, నాన్న నేను ధ్రువ్ గారితో వైజాగ్ వెళ్ళి వస్తాను, ఎందుకో అర్జున్ అన్నయ్యని అడగండి అని ఆయన బుగ్గపై ముద్దు పెట్టేసి అక్కడి నుండి పరిగెత్తుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళి ధ్రువ్ని రమ్మని సైగ చేస్తుంది చేతితో. అర్జున్కి ఇప్పుడు నిజంగానే అది చూసి ఇది ఏదో చేస్తుంది అని అనుకుని ధన్యని చూసి ధ్రువ్తో రేయ్ ధ్రువ్ జాగ్రత్తరా అని అంటాడు.
ధ్రువ్ నవ్వుతూ మీ చెల్లికి ఏం కాదులే అర్జున్, నన్ను నమ్ము అని అంటాడు హామీగా. అర్జున్ దిగులుగా నవ్వుతూ ధ్రువ్ కాలర్ని సరిచేస్తూ నేను అనేది నీ గురించిరా బాబు, జాగ్రత్తరా అని అంటాడు నవ్వుతూ. ధ్రువ్ సరే అని అయోమయంగా బుర్రగోక్కుంటూ కారెక్కి ధన్యని ఎక్కించుకుని ముందుకు పోనిస్తాడు.
ధన్య తన ప్లాన్ని అమలు చేస్తూ ఉన్న ఆనందం పడుతూ కళ్ళు మూసుకొని నవ్వుకుంటూ ఉంటుంది. ధ్రువ్ ధన్య అలా కళ్ళు మూసుకొని నవ్వటం చూసి నవ్వుతూ, మాకు చెప్తే మేము నవ్వుతాం కదా, ఎందుకు నవ్వుతున్నావు అని అంటాడు. ధన్య కళ్ళు తెరిచి ధ్రువ్ని చూసి అని తల పక్కకి తిప్పి విండో నుండి బయటకు చూస్తూ ఉంటుంది. ధ్రువ్ ఏంటో అని అనుకుంటూ రేడియో ఆన్ చేస్తాడు. అందులో పవన్ కళ్యాణ్ గారి సూపర్ హిట్ సాంగ్ అయిన ఆడువారి మాటలకు అన్న సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. అది వినేసరికి మన ధన్య ధ్రువ్ వైపు చూస్తుంది. అంత స్పీడ్గా తలని తిప్పటంతో ధన్య తల పట్టేసి అమ్మా అని అంటుంది మెడని పట్టుకుని. ధ్రువ్ అది చూసి కార్ని పక్కకి ఆపుతాడు. ధన్య అలా మెడ పట్టుకోవటం చూసి ఏమైంది ధన్య అంటాడు కంగారుగా. ధన్య నొప్పితో ఒక అరని చూపించి అందులో తాతయ్యది జాయింట్ పెయిన్ల ఆయింట్మెంట్ ఉంటుంది ఇవ్వు అని అంటుంది. అది తీసి ఇస్తాడు ధ్రువ్. ధన్య అది తీసుకొని ఆయింట్మెంట్ నొప్పి చోట రాసుకుని ఇస్తుంది. దానికి పవర్ ఎక్కువ కావటంతో మెల్లగా తగ్గుతూ ఉంటుంది. ధ్రువ్కి అప్పుడు అర్థమవుతుంది ఏం జరుగుతుందో అని. చిన్నగా చెయ్యి అడ్డు పెట్టుకొని నవ్వుకుంటూ ఉంటాడు. ధన్య అది చూసి అప్పటికే పీకల దాకా కోపాన్ని ఇప్పుడు తలకి ఎక్కించుకుని ధ్రువ్ పీక పట్టుకుంటుంది. ధ్రువ్ అనుకోని ఆ చర్య కార్ని అటు ఇటు తిప్పుతూ సడన్గా ఒక కారు ముందు పోనిస్తాడు. ధన్య అది చూసి ధ్రువ్ పీక వదిలేసి రెండు చేతుల్ని ధ్రువ్ చుట్టూ వేసి హత్తుకుని ఉంటుంది. ధ్రువ్ జరిగే దానిని చూసి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటాడు. ధ్రువ్ అవతల కారు దగ్గరికి రాగానే పక్కకి తిప్పేస్తాడు. కొద్దిలో యాక్సిడెంట్ నుండి తప్పించుకుంటారు ఇద్దరు. ధ్రువ్ కార్ని పక్కకి ఆపి ధన్య వైపు చూస్తాడు. ధన్య యాక్సిడెంట్ అవుతుందేమో అని ధ్రువ్ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుని ఉంటుంది. కార్ పక్కన ఆపి ఉండటం గమనించి ఒక కన్ను తెరిచి చూస్తుంది. అక్కడ ఏమీ కాలేదు అని రెండో కన్ను కూడా తెరిచి ధ్రువ్ వైపు తల ఎత్తి చూస్తుంది. ధ్రువ్ తననే చూస్తూ ఉండటం చూసి దూరం జరిగి గ్లాస్ వైపు చూస్తూ ఉంటుంది. ధ్రువ్ ఇక ఇలా కాదు అని కార్ నుండి దిగి ధన్య వైపుకు వచ్చి డోర్ తీస్తాడు దిగమని. ధన్య అయోమయంగా కిందకి దిగి ధ్రువ్ని కాకుండా చుట్టూ చూస్తూ ఉంటుంది. ధ్రువ్ కోపంగా కార్కి ఆనించి ధన్యకి రెండు వైపులా చేతులు అడ్డుగా పెట్టి ఇప్పుడు చెప్పు ఏంటి నీ ప్రాబ్లం, నేను నీకు ఇష్టమా లేదా?
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.